గుడ్డు మాంసాహారమా శాకాహారమా? సైన్స్ సమాధానం ఇదే. ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలు గుడ్డుల్లో పుష్కలంగా ఉంటాయి. మాంసకృత్తులు తొమ్మిది రకాలు, అమైనో ఆమ్లాలు, B complex, vitamin D, vitamin ఖనిజాలు నిండుగా ఉంటాయి. అయితే గుడ్డు శాకాహారమా లేదా మాంసాహారమా అనే సందేహం ప్రతి ఒక్కరిలో ఉంది. అయితే సైన్స్ శాకాహార ఆహార నిర్దిష్ట నిర్వచనం ఉంది. జంతు మాంసం లేని ఆహారాన్ని శాకాహారం అంటారు. ఈ కోణంలో చూస్తే గుడ్డు శాకాహారాన్ని పరిగణించాలి. ఇలాంటి ఆహారం తీసుకునే వ్యక్తుల్లో ఓ ఓ వెజిటేరియన్ అంటారు. సైన్స్ని పక్కన పెడితే భారతీయులు మాత్రం గుడ్డును మాంసాహారంగా పరిగణిస్తారు. అందుకే శాకాహారులు వీటిని తినరు. సైన్స్ కోణం చూస్తే గుడ్లు రెండు రకాలు: ఫలదీకరణ గుడ్లు, ఫలదీకరణం చేయని గుడ్లు. మొదటి రకం గుడ్డుల్లోంచి కోడిపిల్ల బయటకు వస్తుంది. ఇక రెండో రకం గుడ్డు కేవలం ఆహారం కోసం ఉపయోగించే గుడ్లు. అంటే వీటి నుంచి కోడిగుడ్లు పిల్లలు బయటికి రావు. కోడిపెట్ట, కోడిపుంజులు పునరుత్పత్తి చర్య వల్ల కో పెట్టిన కోడి గుడ్డును ఫలదీకరణ గుడ్డు అంటారు. కోడిపుంజు సహకారం లేకుండా పెట్టిన గుడ్డును ఫలదీకరణ చేయని గుడ్డు అంటారు. గుడ్డు లోపల కోడిపిల్ల అభివృద్ధి చేయని గుడ్లను కోళ్ళ ఫారంలో సేద్యం చేస్తారు. ఇటువంటి గుడ్డను శాకాహారంగా పరిగణించవచ్చని శాస్త్రవేత్తలు అంటున్నారు. సైన్స్ భాషలో దీన్ని మీట్ స్పాట్ అంటారు. గుడ్డు ఫలదీకరణ చెందని దీని అర్థం కాదు. కోడి శరీరంలో గుడ్డు తయారవుతున్నప్పుడు రక్తనాళాలు దెబ్బతింటాయి. దీని ప్రభావం వల్లనే గుడ్డులో రక్త చుక్కలు కనిపిస్తాయి. సైన్స్ కోణం నుంచి చూస్తే కోడి గుడ్డు పెట్టినంత మాత్రాన ఇది మాంసాహారం కాదు. జంతువుల నుంచి వచ్చే ప్రతిదీ మాంసాహారం పరిగణించకూడదు. దీన్ని మరో ఉదాహరణ పాలు, గుడ్డు. మాంసాహారం అయితే మరి పాలు కూడా గేదెల నుంచే వస్తాయి కదా, అప్పుడు పాలను కూడా మాంసాహారంగానే పరిగణించాలా? దీనిని మీ కింద కామెంట్ రూపంలో చెప్పండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కింద తెలియచేయాలి.